తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. నేను padmini. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు KSR గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. <giggles>
సార్ ముందుగా మీకు Makara Sankranti శుభాకాంక్షలు సార్.
మన ప్రేక్షకులందరికీ కూడా Makara Sankranti శుభాకాంక్షలు. ఏదైతే సంక్రాంతిలో ఉండే కాంతి అనేది ఏదైతే ఉంటుందో ఆ కాంతి వారందరి జీవితాల్లో కూడా నిత్య నూతనమై ప్రభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక Makara Sankranti శుభాకాంక్షలు.
<laughs> Thank you so very much sir. సిరులని ఇచ్చేటటువంటి పండుగ, 3 రోజుల ముచ్చటైన పండుగ, <laughs> చాలా అద్భుతమైన పండుగ.
<clears throat> రైట్.
ఈసారి బుధవారం వస్తోంది. అలాగే షట్తిల ఏకాదశి కూడా ఆ రోజు ఉండబోతోంది కాబట్టి ఏకాదశి, అలాగే శబరిమలలో కూడా జ్యోతి, మకర జ్యోతి కూడా ఆ రోజునే వెలిగిస్తారు కాబట్టి చాలా విశేషవంతమైనటువంటి రోజు.
ఆ రోజే వస్తుంది.
మరి ఈ రోజున చాలా ప్రీతి, అందుకనే దాని గురించి మెన్షన్ చేస్తూ ఉన్నాను.
పైగా బుధవారం అయ్యప్పకి చాలా ఇష్టమైన రోజు. రైట్. రైట్.
మరి ఈ మకర సంక్రాంతిని ఎలా జరుపుకోవాలి అసలు మనం ఏం చెప్పక్కర్లేదు, తెలిసిన విషయమే. అయినప్పటికీ మాట్లాడుకుంటే వచ్చేటటువంటి ఆనందం వేరు. ఇంకా తెలియని విషయాలు ఏమైనా ఉన్నాయేమో మేము తెలుసుకుంటాం.
రైట్. అంటే అందరికీ తెలిసిందని మనం అనుకుంటున్నాం కానీ ఖచ్చితంగా ఈ పండగలు పరమార్థాలు అనేవి అలా ఎప్పుడు కూడా జనవాహినిలో ప్రవహిస్తూనే ఉండాలి.
ఇంకా తెలుసుకుంటూనే ఉండాలంటారా?
అంటే నేననేది ఒక తరం ఎండ్ అయిపోయాక కొన్ని కొన్ని ఆగిపోతాయి, తెలియదు.
అవును అవును.
ఇప్పుడు ఉదాహరణకు ఉంటుంది మన యొక్క శ్రాద్ధ కర్మలు ఉంటాయి. ఆ శ్రాద్ధ కర్మల్లో మనం 3 తరాల వాళ్ళ పేర్లు చెప్పాల్సి వస్తుంది ఒకసారి. అంటే నాకు మా అమ్మ పేరు తెలుస్తుంది, మా నాయనమ్మ పేరు తెలుస్తుంది.
అమ్మమ్మ, అవును అవును.
తర్వాత ఎవరు అంటే తెలియదు. లేదు మీ ఋషులు ఎవరు అంటే తెలియదు కదా.
ఇంకా ఘోరం.
సో అలా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. సో కనుక ప్రతి తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకి మన ఋషులు ఎవరు, మన గోత్రం ఏంటి, మన 3 తరాల ముందున్న వాళ్ళ పేర్లేంటి, ఇలాంటివన్నీ కూడా చాలా అవసరం. అవి పిల్లలకి తెలియాలి. తర్వాత పండగ అన్నప్పటికీ ఎప్పుడు కూడా ఆ పై పైన ఉన్న ఏదైతే కొత్త బట్టలు వేసుకోవటం, వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళటం, సరే ఎక్కడైనా గొబ్బెమ్మలు పెడితే దాని చుట్టూ తిరగటం, అక్కడితో ఆగిపోకూడదు.
కరెక్ట్
దాని వెనకాల ఉన్న సూత్రాలన్నీ కూడా అలా చెబుతూ ఉంటే పిల్లలకి మధ్య మధ్యలో ప్రతి తరంలో కూడా అవి నిలిచి ఉంటాయి.
కరెక్ట్.
లేదంటే కొన్ని తరాలకి అవి ఆగిపోతాయి, అంతర్ధానం అయిపోతాయి.
అంతర్ధానం అయిపోతాయి,
సో అది కరెక్ట్ కాదు.
Right sir.
అందుకని మనం ఎన్ని వీడియోలు చేసినా మంచిదే అంట పండగల విషయంలో మాత్రం.
చెప్పాల్సి ఉంటుంది.
రైట్. సో ఇక్కడ మనకి ఇది పెద్ద పండుగని మనకి తెలిసిందే. 3 రోజులు భోగి, తర్వాత సంక్రాంతి, కనుమ, కొసమెరుపుగా ముక్కనుమ.
సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. <laughs>
సో, కానీ మొదటి 3 రోజులు మనకి ఇంపార్టెంట్ అనేది. సరే, భోగి రోజు కేవలం బాగా చెప్పాలంటే వైష్ణవులకి అత్యంత ప్రీతికరమైన రోజు సంక్రాంతితో పోలిస్తే. ఎందుకంటే ఆ రోజు వీళ్ళు ఆండాళ్ కళ్యాణం అనేది చేస్తాం కదా! అంటే గోదాదేవి కళ్యాణం. అది భోగి రోజు మనం చేసుకోవటం అనేది ఉంటుంది. సో, ఏదైతే విష్ణు చిత్తుడు కుమార్తె ఆమె. ఈ ధనుర్మాసం నల్లాలు కూడా కఠిన తపస్సుతో సాక్షాత్తు శ్రీరంగనాథుడిని మనువాడింది ఆవిడ కదా!
శ్రీమన్నారాయణున్నే. <chuckles>
సో, అంటే అటువంటి దీక్ష మనకి కావాలి అని చెప్పేది భోగి.
హ్మ్.
తర్వాత రెండోది భోగి మంటలు అనేవి ఏవైతే ఉంటాయో, ఆ భోగి మంటల్లో మనం తగలబెట్టే సామాన్లు ఏవైతే ఉంటాయో, ఎలాగైతే వాటి మీద మమకారం చంపుకుని వాటిని తగలేయడానికి ఇష్టపడుతున్నామో, మనలో ఉండే చెడు కోరికలు కూడా తగలపెట్టుకోవటమే భోగి.
హ్మ్. అలానే దాని సంకేతం ఇది.
అంతేగా.
హ్మ్.
మనం దాన్ని దమింపచేయటం, దహనం చేయటం, మనలో ఉండే పనికిరాని కోరికలు ఏవైతే ఉంటాయో వాటిని దహింపజేయటం అనేది భోగి.
రైట్.
ఆ రకంగా 2. తర్వాత అదే రోజు మనం పిల్లలకి భోగి పళ్ళు పోయటం అనేది ఆచారం ఉంది.
అవును సార్. ఎన్నేళ్ల వరకు పోయాలి సార్ భోగి పళ్ళు?
అంటే మామూలుగా అయితే శాస్త్రంలో చెప్పింది 5 ఏళ్ళు.
5 ఏళ్ళు. 5 ఏళ్ళు పూర్తిగా పొయ్యాలి. హ్మ్.
పోయాలి.
హ్మ్.
కాకపోతే వేడుకున్న వాళ్ళు ఇవాళ పెళ్లి కాని పిల్లలకి కూడా పోయటం నేను చూశాను కొంతమంది ఇళ్లల్లో.
అయ్యయ్యో! <laughs> యాహ్!
అదొక సరదా ముచ్చట.
తప్పేం లేదంటారా? ఏమో.
ఏదన్నా అంటే ఇక్కడ బదరీ అంటే యాక్చువల్‌గా చెప్పాలంటే గనక ఈ రేగుపండు అనేది శ్రీమన్నారాయణ స్వరూపం.
<laughs> ఆ! ఓకే.
అంటే బదరి అంటే బదరీనారాయణుడు అంటాం కదా!
హ్మ్. అవును.
సంస్కృతంలో బదరి అంటే రేగుపండు.
రేగిపండు. ఓకే.
సో, అందుకని ఆ శ్రీమన్నారాయణుడి యొక్క ఆశీస్సులు పిల్లలకి ఉండాలి అని చెప్పి.
ఉండాలి.
ఇక్కడ మనం దేవాలయానికి వెళ్తే సాధారణంగా దేవుడికి ఏమేమి అర్పిస్తాం?
హ్మ్.
ఒక పుష్పం అర్పిస్తాం, ఒక పండు అనేది అర్పిస్తాం, ఎంతో కొంత ఉండిలో డబ్బులు వేస్తాం.
అవును. పళ్ళు. అవును సార్.
తర్వాత ప్రసాదం మనం తీసుకుని వాళ్ళు పెడతారు, మనకి మళ్ళీ ప్రసాదం.
హ్మ్. అవును.
అవి అంటే ఇక్కడ ఏంటి అంటే కనుక చెరుకు గడలు కానీ శనగలు కానీ మనకు వచ్చే ప్రసాదం.
హ్మ్.
ఆయనకి వేసే డబ్బులు ఏవైతే ఉంటాయో ఉండిలో పిల్లల నెత్తిన వేస్తున్నాం మనం చిల్లర నాణేలు.
అవును. అవును. అవును.
తర్వాత పండు పెడతాం కాబట్టి రేగుపండు. ఆ రేగుపండు అనేది బద్రీనారాయణుడు కాబట్టి అలా రక్ష ఉంటుంది పిల్లలకి.
హుహు. హ్మ్. అలా. ఆయన రక్ష ఉంటుంది. మరి ఇలా ఇలా చుట్టూ తిప్పి వేస్తారు కదా సార్, అలా చేయొచ్చా?
అది చేయటం అనేది ఎందుకంటే దిష్టి పోతుంది, నజర్ అనేది.
దిష్టి పోతుందని. అవును.
అంటే ఇక్కడ భోగి దాంట్లో కూడా పిల్లల నజరు పోతుంది అనేది ఒకటి, శ్రీమన్నారాయణ ఆశీస్సులు పరిపూర్ణంగా లభించి బాలగ్రహ దోషాలు ఏమైనా ఉంటే పోతాయి.
ఓకే. అవి పోతాయి.
సాధారణంగా పిల్లలకి బోలంత ఉంటుంది.
ఊరికే ఏదో వేడుక కాదు. దీని వెనకాల ఇంత అంతరార్థం ఉంది.
అందుకే నేను చెప్తున్నా, వాళ్ళు పిల్లలకి తర్వాత తర్వాత ఇలా ప్రచారం చేసుకుంటూ ఉంటారు తల్లిదండ్రులు.
హ్మ్.
అప్పుడప్పుడు కూర్చోబెట్టుకుని చెప్పారనుకోండి, చక్కగా మన సంప్రదాయం, దాని వెనకాల ఉండే విశిష్టత అలాంటివన్నీ తెలుస్తాయి.
హ్మ్. కరెక్ట్. Correct sir.
లేదంటే కనుక ఆవిడ చేసింది నేను చేశాను, ఆవిడ ముగ్గెట్టింది నేను ముగ్గెట్టాను, ఆవిడ తోక ఇక్కడ ఆపేసింది నేను ఆపేసానంటే, సో ఆ తోక ఎక్కడి దాకా వెళ్ళాలనేది మనకి తెలియాలి.
<chuckles> <laughs> అట్లా. కరెక్ట్.
సో, అందుకని అనుకరణ కాదు, దాని యొక్క ఆచరణ అనేది అవసరం.
హ్మ్. ఆచరణ కూడా అవసరం. సరైన ఆచరణ by the way.
Right.
Right sir.
తర్వాత అప్పుడు అది భోగి రోజు ఉండే 3 విశిష్టతలు.
భోగికి సంబంధించి.
సంక్రాంతి రోజు అనేది పూర్తిగా రైతుల్ని గౌరవం, అంటే kanuma అనేది పూర్తిగా రైతుల కోసం.
హ్మ్. రైట్.
కానీ సంక్రాంతి వేడుక అనేది ఏంటంటే గనక, ఇక్కడ మనం బొమ్మల కొలువు అనేది అంతకుముందు భోగి రోజు నుంచి తీసుకురావటం అనేది ఉంటుంది.
ఆ! పెడతారు కొంతమంది.
అయితే సంక్రాంతి రోజు ఏంటంటే పెద్దలకి మనం స్మరించుకుని బట్టలు పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
అందుకని ఇది అపర్ణ వేళకి అసలు ఉండాలి గానీ, మరి నిజానికి 3:30కి వస్తుంది యాక్చువల్‌గా.
హ్మ్. ఇప్పుడు 3ంటికి ఏదో హ్మ్. హ్మ్. హ్మ్.
12:30 నుంచి ఉన్నదైతే మరి పనికొస్తుంది. ఎందుకంటే అపర్ణ వేళ కదా మనం చేసేది, పెద్దోళ్ళకి చేసేది.
అవును.
పైగా ఈ రోజొచ్చే ఏదైతే ఏకాదశి ఉందో విచిత్రంగా షట్తిల ఏకాదశి అనేది కూడా పెద్దల కోసమే.
ఓహ్!
ఆ తిలలతో శ్రీమన్నారాయణ.
షట్తిల. హ్మ్. అందుకే వచ్చింది. ప్రతి ఏటా కూడా ఇంచుమించు 1, 2 రోజుల్లో అటు ఇటుగానే వస్తుంది కదా సార్.
రైట్. రైట్. అందుకని మనం పెద్దల్ని ఆ రకంగా స్మరించుకోవటం, ఆ పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా మనకి లభించాలని కోరుకోవడం.
Right sir.
చూడండి, మొత్తం అటు ముందు రోజు శ్రీమన్నారాయణ ఆరాధించాం.
అంతే సార్. షట్తిల. హ్మ్.
రెండో రోజు మన పెద్దల్ని పూజించాం. సో, ఆ రకంగా సంక్రాంతి చేసుకోవటం అనేది ఉంటుంది.
Okay sir.
ఇక కనుమ రోజు అనేప్పటికీ ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా రైతులు ఎవరైతే ఉంటారో వారి వారి యొక్క ధాన్యాగారాలు, అంటే ఇప్పుడంటే తక్కువైపోయి ఉండొచ్చు కానీ వాటిని శుద్ధి చేసుకోవటం, అలికం, ముగ్గులెట్టడం, ఇలాంటివన్నీ చేయటం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. చేస్తారు. హ్మ్.
తర్వాత గొబ్బెమ్మలు ఏవైతే ఉంటాయో వాటిని గౌరీదేవి స్వరూపంగా, లక్ష్మీ స్వరూపంగా భావించి మనం పూజించుకోవటం.
హ్మ్. ఇంటి ముందు పెట్టుకోవాలా సార్ అయితే?
అసలు పెట్టుకుంటే మంచిది.
ఇప్పుడు ఈ అపార్ట్‌మెంట్లు కదా సార్! అయినప్పటికీ పెట్టుకోమంటారా?
అంటే పెట్టుకోవడానికి ఒకళ్ళు ఒప్పుకునే వాళ్ళుంటారు. ఒకళ్ళు ఒప్పుకోని వాళ్ళుంటారు.
హ్మ్.
సో, ఆ రకంగా ఇవాళ ఎంత మనం చూస్తూ ఉన్నాం కదా!
హ్మ్.
అద్దిల్లు వాళ్ళు ఇంట్లో ఎవరైనా పోతే గనక వాళ్ళు రోడ్డు మీద పెట్టుకోవాలి. అది కూడా చూడండి ఎంత ఘోరం కదా!
హ్మ్. ఘోరం గదా! హ్మ్.
అద్దిల్లు నేననేది ఇప్పుడు అపార్ట్మెంట్‌లో ఒకడికి నచ్చుతుంది మనం గొబ్బెమ్మ పెట్టడం.
హ్మ్. అవును. పెట్టుకుంటు.
ఇంకొకళ్ళకి నచ్చదు.
నచ్చదు.
తర్వాత అద్దిళ్ళ వాళ్ళ పరిస్థితి చూస్తే కొంతమంది కొన్ని కొన్ని అపార్ట్మెంట్‌లో ఈ అద్దిండ్లల్లో ఉన్న ఎవరైనా మనుషులు పోతే గనక వాళ్ళ శవాలు ఎక్కడో పెట్టుకోమంటున్నారు.
బయట పెట్టేమని.
చూడండి ఎంత చాలా దారుణమైన విషయం.
ఘోరం అసలు. హ్మ్. దారుణం.
సో, మరి అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టగలిగే చట్టం ఉండాలని నా ఉద్దేశం.
కరెక్టే సార్. నిజం చెప్పారు మీరు.
సో, ఎందుకంటే అది ఉండాలి కదా!
హ్యుమానిటీ లేదసలు. హ్మ్.
ఆ మానవత్వం అనేది. మీ ఇంటోడు పోతాడు, మా ఇంటోడు పోతాడు.
హ్మ్. ఎవడు పోకుండా ఉంటాడు? ఏడే ఉండిపోతావా ఏంటి?
ఎవడు పోకుండా ఉంటాడు కదా!
<laughs>
సో, అలాంటిది మీకొక రూలు, మాకొక రూలు.
ఆ! <chuckles> రైట్.
సో, అందుకని అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
వీలైనంత వరకు ఈ గొబ్బెమ్మలను పెట్టుకోండి.
పెట్టుకోవాలి.
ఇది
గొబ్బెమ్మలు పెట్టుకోవటం వల్ల ఏంటంటే లక్ష్మీ విరజిల్లుతుంది, గౌరీదేవి కూడా విరాజిల్లటం అనేది ఒకటి.
లక్ష్మీ ప్రదానం.
తర్వాత ముగ్గులేస్తాం కాబట్టి క్రిమికీటకాదులన్నీ పోతాయనేది ఇంకోటి.
Right sir. Right sir.
So, అందుకని సంక్రాంతి అనేది ఒకటి.
హ్మ్.
kanuma అనేది ఎలాగో రైతుల కోసమే.
హ్మ్.
ప్రత్యేకంగా చెప్పాలంటే కర్షకుల పండగ.
హ్మ్.
ఆ కర్షకులకు మనం కూడా మరి ఏమంటాం, కృతజ్ఞత చెప్పుకోవటం అనేది, కోరుకోవటం అనేది.
బాగుండాలని కోరుకోవటం వాళ్ళు.
ఎందుకంటే దేశమంతా కూడా వాళ్ళ మీదే ఉంది కాబట్టి, దేశానికి వెన్నెముక అని మనం చిన్నప్పటి నుంచి చదివి ఉన్నాం కాబట్టి.
చెప్తూనే ఉన్నాం. అవును.
సో, అందుకని రైతులు లేనిదే ఏదీ లేదు. ఆ రైతులు శ్రేయస్సుగా ఉండాలి. వాళ్ళు కూడా చక్కటి పంటలు లభించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి.
Right sir.
అందుకని 3 కూడా చాలా పెద్ద పండగ అనేది అందుకే.
రైట్.
సో, ఆ రకంగా చేసుకోవటం అనేది. కాకపోతే ఇక్కడ మనం చెప్పేదేంటంటే, ఈ 3 రోజుల్లో కుదిరినంత వరకు కూడా ఎంతో కొంత ఏదో ఒక దానం చేసుకున్నట్టయితే గనక ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేసుకోవటం.
ఏ దానం చేయమంటారు? ఏంటి?
అంటే మామూలుగా అయితే ఇక్కడ ఈ ఏదైతే Makara Sankranthi గాని ఈ 3 రోజుల్లో సాధారణంగా గుమ్మడికాయ దానం అనేది చాలా
ఓ, మంచి గుమ్మడికాయ.
మంచి తీపి గుమ్మడికాయ అంటారు కదా!
తీపడి గుమ్మడికాయ.
అలాంటి దానం చేస్తే చాలా మంచిదుంటుంది. ఇక అలా కాకుండా ఎప్పుడైనా సరే వస్త్రదానమే అన్నిటికంటే శ్రేయస్కరం.
ఓకే.
అలా చేయగలిగే స్తోమత ఉన్న వాళ్ళు వస్త్రదానం చేసుకుంటే అంతకంటే మంచనేది ఉండదు. అంటే ఇక్కడ మనం ఒకవేళ వీళ్ళు Makara Sankranthi రోజు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ దానాలు అవి ఎలాగో చెప్పుకున్నాం. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా భోగి రోజు గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే సరే, ఇవాళ రోజుల్లో మనం ఏమంటాం టైర్లు గాని, ఇలాంటివి కూడా కొన్ని వేసేస్తున్నాం మంటల్లో.
అవును.
సో, దానివల్ల వాతావరణ కాలుష్యం అనేది పెరుగుతుంది.
ఉండదు పొల్యూషన్. యా.
సో, అలాంటి వాటికి తావివ్వకుండా చెక్క సామాన్లు ఇలాంటివి ఏవైతే వాతావరణ కాలుష్యాన్ని ఇవ్వని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే వినియోగించి అందరి యొక్క కాలుష్యాన్ని కూడా తగ్గించాలి ప్రభావాన్ని అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
<laughs> అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ సిరుల పండగ, మన సంక్రాంతి పండగ ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో చేసుకోవాలి.
ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి. నా ఉద్దేశం అంటే వాళ్ళ స్తోమత ఇంతే అంటే అంతలోనే చేయండి.
చేసుకోండి. సిరుల్ని, ఆ లక్ష్మి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. ఎందుకంటే పౌష్యలక్ష్మి మామూలు విషయం కాదు.
పౌష్యలక్ష్మి కదా! కాదా?
ఉత్తరాయణ పుణ్యకాలం కూడా మొదలవుతుంది.
మొదలవుతుంది.
ఇక ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఎలా ఉంటుంది?
ఇక్కడి నుంచి మంచి మంచి శుభకార్యాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. వివిధ దేవతల యొక్క ఉత్సవాలు, కళ్యాణాలు బిగినుంటాయి.
ప్రత్యేక ఆరాధన
చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి. మరి ఉత్తరాయణ పుణ్యకాలాలు మొదలవుతున్నాయి కాబట్టి ఈ 6 నెలలు ఎలా ఉంటుంది, ఎవరెవరు ఏమేం చేసుకోవాలనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you so very much sir. మరొకసారి మీకు Makara Sankranti శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం సార్.
అందరికీ కూడా.